పుస్తకం పేరు Andhrula Sanghika Charitra. రచయిత సురవరం ప్రతాపరెడ్డి. ఆంధ్రుల సాంఘిక చరిత్ర. పూర్వకాలమందు హిందువుల ఆధ్యాత్మ చింతాసాగరమున తలమునకలు వేయుచు ఇహలోక విషయాలపై స్పృహ తప్పిన వారై చరిత్రలు వ్రాసిపెట్టు నాచారము లేనివారై ఉండిరని యూరోపు ఖండ పండితులు వ్రాయుట పరిపాటి అయిపోయినది. తర్వాత వారి పరిశోధన మూలముననే అసంఖ్యాకములగు చరిత్రాత్మక గ్రంథాలు వెలువడెను. అనేక పుస్తకాల జాడలు ఈనాటి వరకు పరిశోధకులకు కానరాలేదు. ముసల్మాను విజేతలు అనేక పుస్తకాలయములను, దేవాలయములను, విద్యాపీఠములను ధ్వంసము చేయునప్పుడు అందరి గ్రంథాలను కాల్చిరి. ఈ విధముగా మన చరిత్రకు అపార నష్టము కలిగెను. పాశ్చాత్యులు నేటి వరకు వ్రాసిన చరిత్రలు, రాజుల చరిత్రలు 8వ హెన్రీకి 7 భార్యలనియు, 30 ఏండ్ల యుద్ధము అముక తిథులందు జరిగిననియు, 1748 హిందూస్థాన చరిత్రలో ప్రసిద్ధి అనియు, క్యాథరిన్ రష్యా చక్రవర్తిని కింద ఉపభర్తలుండిరనియు చరిత్రలో మర్చిపోకుండా వ్రాయుదురు. వాటివల్ల మనకేమి లాభం? రాజుల యుద్ధాలు, తంత్రాలు, దౌష్ట్యాలు సంఘానికి నష్టము కలిగించినట్టివే. ఈ విషయమును ఇటీవల గుర్తించి పాశ్చాత్యులు సాంఘిక చరిత్రకెక్కుడు ప్రాధాన్యమిస్తున్నారు. ఇదియే సరియగు పద్ధతి. రాజుల చరిత్రలు మనకంతగా సంబంధించినవి కావు. సాంఘిక చరిత్రలు మనకు పూర్తిగా సంబంధించినట్టివి. అవి మన పూర్వుల చరిత్రను మనకు తెలుపును. మన తాత ముత్తాతలు ఎట్టివారైయుండిరో, మన అవ్వలు ఎట్టి సొమ్ములు దాల్చిరో, ఎట్టి అలంకరణములతో నుండిరో, మన పూర్వులు ఏ దేవతలను కొలిచిరో, ఏ విశ్వాసాలు కలిగియుండిరో, ఏ ఆటపాటలతో వినోదించిరో, దొంగలు దొరలు దోపిడీలు చేసినప్పుడు క్షామాదీతి బాధలు కలిగినప్పుడు ఎటుల రక్షణము చేసుకొనిరో, జాడ్యాలకు ఏ చికిత్సలు పొందిరో, ఎట్టి కళలందు ప్రీతి కలవారై ఉండిరో, ఏ ఏ దేశాలతో వ్యాపారాలు చేసిరో, ఇవన్నీ తెలుసుకొనవలనని కుతూహలము ఉండును. అదేవిధముగా మన తరమును గురించి ముందు వచ్చువారు తెలుసుకొన అభిలషింతురు. తేలిన సారాంశమేమనా, సాంఘిక చరిత్ర మన చరిత్రయే. మనము కూడా చరిత్రకెక్కదగిన వారమే. అల్లావుద్దీన్ ఖిల్జీ, ఔరంగజేబ్ అసఫజా చరిత్రల కంటే మన చరిత్రలు మాత్రము తక్కువైనవా?
మనము వారి వలె ఘోరాలు చేసిన వారము కాము. కాన బహుశా మనమే మెరుగేమో. సాంఘిక చరిత్ర మానవ చరిత్ర, ప్రజల చరిత్ర. అది మన సొంత కథ. అది జనుల జీవనమును ప్రతి శతాబ్దమందు ఎట్లుండునో తెలుపునట్టిది. అది మన తాత ముత్తాతల చరిత్ర. వారి ఇండ్లు, వారి కట్టు, వారి తిండి, వారి ఆటలు, వారి పాటలు, వారు పడిన పాట్లు, వారు మనకిచ్చిపోయిన మంచి చెడ్డలు, ఇవన్నీ తెలిపి మనకు సహాయపడును. ఇంగ్లీషు వారు తమ దేశ సాంఘిక చరిత్రను 200 ఏండ్లనాడే వ్రాసిరి. నాటి నుండి నేటి వరకు ఎందరో ఎన్నియో పుస్తకాలు ఈ విషయమై వ్రాసిరి. ఆ పుస్తకాలలో 500 ఏండ్ల నుండి తమ పూర్వులు ఎట్టివారో, వారి పరిశ్రమలెట్టివో తెలుపు పటాలు నిండుగా ముద్రించినారు. తమ దేశమును గురించియే కాక ప్రపంచమందు ఇతరుల చరిత్రలను కూడా వారు వ్రాసి ప్రకటించారు. మన చెంచులను గురించి, సహారా ప్రాంతపు నగ్నలను గురించి, ఆఫ్రికా కాఫిర్లను గురించి, ఆసాం నాగులను గురించి, శాంతి మహాసాగరమందలి కొన్ని దీవులందలి మనుష్య భక్షకుల గురించి, ఉత్తర ధ్రువ ప్రాంతాలలో 6 నెలలు చీకటి, 6 నెలలు ఎండలో జీవించు ఎస్కీమోలను గురించి, ఇట్టి సహస్రాధిక విషయాలను గురించి తెలుసుకోవాలనంటే మనకు ఇంగ్లీషు శారదయే ఉపాస్య అగును. అందలి సారస్వతమందు సర్వజ్ఞత కలదు. ఇంగ్లీషులో మానవజాతి కథ అంటే స్టోరీ ఆఫ్ ఆల్ నేషన్స్ అనేక బృహత్ సంపుటములలో సచిత్రముగా ముద్రించబడి బహుకాలమయ్యను. దానినైనను మనము తెలుగులోనికి తెచ్చుకొన్నామా? మన బళ్ళ
Sample complete. Ready to continue?